Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 119. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అవని కళ్ళను ఇంకా బిగించింది. లుక్ ఎట్ మీ అని అంటున్న అతని మాటలు గుసగుసగా తీవ్రంగా వచ్చాయి. ఆ స్వరానికి అవని అలజడికి లోనైంది. అతను మరోసారి చెంప మీద స్పృశించడంతో కళ్ళు ఎత్తి చూసింది. నీ భయాన్ని పోగొట్టడానికి నేనున్నానుగా అని నేరుగా అతని చూపులు ఆమెను తాకుతుంటే అతని మాటలు ఆమె గుండెను జల్లుమనేలా చేశాయి. అవనికి చప్పున చేతుల్లో ముఖం దాచుకోవాలనిపించింది. బిడియం ఆమె మనసంతా పరుచుకుంది. కానీ ఆమె చేతులు అతని చుట్టూ అల్లుకున్నాయి. అవని కాస్త తల పైకి ఎత్తి అతని గుండెల దగ్గర ముఖం దాచుకుంది. అతను చిన్నగా నవ్వుతూ ఆమె నుంచి దూరం జరిగే ప్రయత్నం చేశాడు. అవని తలని దిండు మీదకి వాల్చేసింది. అది సహజమైన బిడియం కంగారు అని అతనికి అర్థమైపోయింది. ఆమె ముందే ఊహల్లోకి రెక్కలు తొడిగి కంగారు పడుతుందని అతనికి అర్థమైపోయింది. అతను కాస్త దూరం జరగడంతో పక్కకి తిరిగిపోయింది. తల తిప్పేసుకుంది అతని నుంచి. అతను కాస్త ముందుకు వంగి ఆమె చెంపల మీద పెదవులు తాకించాడు. అవని పరవశంగా కళ్ళు మూసుకుంది. చెంప మీదకి కారిపోతున్న ఆమె జుట్టుపాయలను మెల్లగా సవరించాడు. రిలాక్స్ అన్నాడు. అవని నెమ్మదిగా పలికింది. బయటికి వెళ్ళాలి, రాగలవా? ఆమె నుంచి అతను దూరం జరుగుతున్నట్టు దూరం అవుతున్న అతని ఊపిరి తాకిడి చెప్పింది. బెడ్ దిగడానికి సిద్ధమైన అతని టీషర్ట్ కాలర్ పట్టుకుంది అవని. అతను ఆమె వైపు కళ్ళు తిప్పి చూశాడు. ఆమె కనురెప్పలు తడిగా ఉన్నాయి. అతను విస్తుబోయి చూశాడు ఆమె వంక. అసలు ఎందుకు ఏడుస్తున్నావు? ప్రతి దానికి ఏడవడం బాగా అలవాటవుతోంది. నిజంగానే అతనికి విసుగు వచ్చేసింది ఆమె కన్నీళ్లు చూసి. అవని కనురెప్పలు వాల్చింది ఆ మాటకు. నాకు ఏడిస్తే అస్సలు నచ్చదు. పిరికి వాళ్ళు నిస్సహాయులు ఏడుస్తారు. అతడు చెంపలు పట్టి తన వైపుకు ఆమెను తిప్పుకుంటూ అన్నాడు. సారీ. అవని ఎందుకు చెప్తుందో అతనికి అర్థమైపోయింది. షటప్ అన్నాడు కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. అది కాదు, అవని ఏదో చెప్పబోతుంటే ఇక మాట్లాడొద్దన్నాను కదా. ఆమె నోటి మీద వేలు పెట్టాడు. అతని చేతిని పక్కకు తప్పించి, చెప్పనివ్వు ఇప్పుడు నన్ను. అవని బ్రతిమాలినట్టు చూసింది. అతని చొక్కా టీషర్ట్ పిడికిల్లో బిగించి ఉంది ఇంకా. అతను ఆమె మీదకి వాలినట్టు కూర్చున్నాడు. అతని కళ్ళల్లోకి ఒకసారి చూసి దూరంగా ఎటో తల తిప్పుకొని చూస్తూ, చిన్నప్పటి నుంచి చాలా చూశాను. నన్నెవరైనా ముట్టుకుంటే నాకు నచ్చదు. కళ్ళతోనే తినేస్తూ అవకాశం కోసం చూసే కామాంధుల నుంచి ఎన్నోసార్లు తప్పించుకున్నాను. నాలో ఆ భయం ఇంకా ఉండిపోయింది. అందుకే మొన్న రాత్రి అలా జరిగింది. మరోలా అనుకోవద్దు అని ఆమె మాట్లాడుతుండగానే అవని కంటి చివరన నీళ్లు ఆమె జుట్టులోకి ఇంకిపోతున్న దృశ్యం అతనికి కనులకు కనిపించింది.
అతని రెండు చేతులు బొటనవేలితో ఆమె కంటి కొనలు తుడిచాడు. నువ్వింత చెప్పాల్సిన అవసరం లేదు, నేను అర్థం చేసుకోగలను. పదే పదే ఆమె కన్నీళ్లు తుడుస్తూ ఆమె జుట్టు రెండు చేతులతో సరిచేశాడు. అవని చేతులు అతని చేతుల మణికట్టు దగ్గర పట్టుకుని ఉన్నాయి ఈసారి. ఆమె భుజాలు పట్టుకుని మెల్లిగా పైకి లేవదీశాడు. అవనికి అతన్ని హత్తుకోవాలనిపించింది. ఆ పని అతనే చేశాడు. ఆమెను దగ్గరికి లాక్కొని గాఢంగా కౌగిలించుకున్నాడు. ఆ కౌగిలిలో ఓ వింతైన అనుభూతి కలిగింది అవనికి. సరికొత్త పరవశం, ఇంకేదో ధైర్యం. అవని కనులు మూసుకుని అతని స్పర్శను ఫీల్ అవుతోంది. అతని మెడ చుట్టూ చేతులు బిగించింది. ఇంతకీ నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నావు నాకు చెప్పలేదు. డ్రైవ్ చేస్తున్న రిషిని చూస్తూ పూర్తిగా అతని వైపు తిరిగింది అవని. చెప్తాను, నాకు చెప్పడం కంటే ప్రాక్టికల్గా చూపించడం ఇష్టం అని అంటున్న అతని పెదవి చాటున చిన్న నవ్వు దాస్తూ ఆమెను చూశాడు. అవని మూతి తిప్పింది. కారు అద్దం దించి బయటకి చూడసాగింది. భాగ్యనగరం విద్యుత్ దీపాలతో పాటు వాహనాల లైట్లతో పాటు షాపుల అలంకరణతో మరింత వెలిగిపోతుంది. గాలికి రేగుతున్న జుట్టును సరిచేసుకుంటూ అతని వైపు చూసింది అవని. ఆమె ప్రతి చిన్న పని అతడు గమనిస్తున్నాడు. అది అతనికే తెలియట్లేదు. అప్రయత్నంగా జరిగిపోతుంది అంతే. రిషి కారాపిన స్థలం చూడగానే ఎక్కడో చూసినట్టు అనిపించింది ఆమెకి. అతను కారు దిగి ఆమె వైపు వచ్చి తలుపు తెరిచాడు. అవని చుట్టుపక్కల చూస్తోంది. ఆమె కాస్త ముందుకు రాగానే విషయం అర్థమైంది. దూరంగా చిన్న పార్కు లాంటి ప్రదేశం. రాహిణిని అక్కడే ఖననం చేసింది. ఇంతకుముందు మట్టితో గడ్డితో బీడులాగా ఉన్న ప్రదేశం ఇప్పుడు పచ్చగా మొక్కలతో చెట్లతో నిండిపోయింది. అతను అక్కడి నుంచి కాస్త ముందుకు తీసుకెళ్లాడు. ఓ పెద్ద బిల్డింగ్ చాలా పెద్దగా ఉంది. అది చూస్తుంటే అర్థమైంది అది హాస్పిటల్కి ఉపయోగపడేలా కట్టారని. ఇంకా రంగులవి ఏమీ వేయలేదు. సిమెంట్ కోటింగ్ వేసి ఉంది. అక్కడికి ఎందుకు తీసుకొచ్చాడో ఆమెకి అర్థం కాలేదు. అవని తల తిప్పి ప్రశ్నార్థకంగా అతని వంక చూసింది. ఆమె చేతిని పట్టుకుని లోపలికెళ్ళాడు. లోపలంతా పెయింట్ వేసి పని మొత్తం అయిపోయినట్టే ఉంది. లోపలికి వెళ్ళగానే అర్థమైపోయింది అదేదో హాస్పిటల్ కోసమని. వర్కర్స్ అప్పటికే వెళ్ళిపోవడంతో మొత్తం ఖాళీగా ఉంది. ఇద్దరు ముగ్గురు మాత్రం తిరుగుతున్నారు. చిన్న చిన్న పనులు చేస్తున్నారు. అవని చుట్టూ ఒకసారి కలియజూసి రిషి వైపు చూసింది. రాహిణి ఫౌండేషన్. అప్పటి వరకు వేరే వైపు ఉన్న అతని చూపులు అవని వైపు తిప్పాడు. అవనికి ఆ విషయం ముందే తెలుసు. ఆశ్చర్యపోలేదు. పైపెచ్చు సంతోషపడింది అతని మాటలకి. అతని చేతిని గట్టిగా పట్టుకుంది. తన తల్లి కూడా చనిపోయింది అనారోగ్యంతోనే అని అవనికి గుర్తుంది.
అనారోగ్యంగా ఉన్న వాళ్ళని అతను ఆదుకోవడానికి చూస్తుంటే అతనికి ఆ ఆలోచన వచ్చినందుకు అవనికి గర్వంగా ఉంది. అది రాహిణి ఎడబాటు వల్ల పుట్టిన ఆలోచన అని ఆమెకు అర్థమైంది. అతను దాని గురించి డీటెయిల్స్ చెప్తూ మిగతా విషయాలు మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ మొత్తం అయిపోయింది. ఇక హాస్పిటల్ ఎక్విప్మెంట్ కూడా 1-2 రోజుల్లో వచ్చేస్తాయి. దానికి ప్రభు హెల్ప్ కూడా ఉందని చెప్పాడు. అతను చెప్పేవన్నీ శ్రద్ధగా వింటోంది అవని. ఇద్దరూ మొత్తం తిరిగి చూసి బయటకొచ్చారు. రాహిణి సమాధి దగ్గరికి వెళ్ళాలి అనుకుంది ఆమె. అతను తర్వాత అని చెప్పి అక్కడి నుంచి కారులో రిటర్న్ తీసుకువచ్చి అతని ముఖంలో ఎంత దాచిపెట్టుకోవాలి అనుకున్నా దుఃఖపు ఛాయలు అవనికి కనిపిస్తూనే ఉన్నాయి. అబ్బా, మన వాళ్ళు మనకి శాశ్వతంగా దూరం అనుకున్నప్పుడు ఆ బాధ చెప్పలేనిది, భరించలేనిది అని అనుకుంది అవని. ఆ రోజు ప్రదీప్ పెళ్లి ముహూర్తం ఉదయం 11 గంటలకు ఉండడంతో అవనిని ఉదయాన్నే రమ్మని ప్రదీప్ మరీ మరీ చెప్పాడు. అతని తల్లిదండ్రులు కూడా మరీ మరీ పిలిచారు. అవని కబోర్డ్స్ తెరిచింది. ఆమెకి ఏ చీర కట్టుకోవాలో అర్థం కాలేదు. రిషి శరీరానికి చెమటలు కక్కించే పనిలో ఉన్నాడు. అతను ఎక్కడో గార్డెన్లో ఉన్నాడు. అతను ఎంతకీ రాలేదు. ఆమె 2 చీరలు బయట పెట్టి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయింది. ఆమె స్నానం చేసి బయటకొచ్చింది. రిషి సోఫాలో కూర్చొని కనిపించాడు. వచ్చావా, ఒకసారి ఇలా రా. ఆమె మాటలకు ఏంటన్నట్టు చూశాడు. ఈ రెండిటిలో ఏ చీర కట్టుకోను? అతని ముందుకు చీరలు పెట్టింది. అలాంటివి నన్ను అడగొద్దు, నాకు తెలియదు. అతను భుజాలు కదిలించాడు. సరే, ఏదో ఒకటి చెప్పు అని ఆమె బ్రతిమాలినట్టు ముఖం పెట్టింది. నిజంగా వాటి గురించి నాకు తెలియదు, తర్వాత బాగోకపోతే నీకే ఇబ్బంది అని అన్నాడు రిషి. అయినా సరే చెప్పు అవని పట్టుబట్టింది. అతను ఆకుపచ్చ చీర చూపించాడు. అవని సంతోషంగా అతని వంక చూసింది. నేను క్యాజువల్గా చెప్పాను, ఇంకోసారి నన్ను అడగవద్దు సరేనా? అతను ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు. అతను వచ్చేసరికి చీర కట్టుకుని నగలు పెట్టుకుంది అవని. అప్రయత్నంగా ఆమెను చూసిన అతను కనురెప్పలు కొట్టుకోకుండా నిశ్చలంగా అలాగే ఉండిపోయాయి. ఆకుపచ్చ చీర మీద సిల్వర్ బోర్డర్తో, అదే రంగు బ్లౌజుతో, తెలుపు పచ్చని రాళ్ళు పొదిగిన నగలతో ముద్దుగా హుందాగా ఉంది. అతను గనక కవి అంటే ఆమె మీద మధుర కావ్యాలు రచించేవాడేమో బహుశా. ఆమె అందాన్ని చూసి ఆమె వడ్డానం చేత పట్టుకుని పెట్టుకోవాలా వద్దు అన్నట్టు ఆలోచిస్తుంది. ఇది పెట్టుకుంటే హెవీగా ఉంటుందేమో తనలో తను అనుకున్నట్టుగా పైకే అంది. పెట్టుకో, బావుంటుంది. కాస్త కనపడుతున్న ఆమె నడుము వంపుని చూస్తూ అన్నాడు రిషి. పర్లేదంటావా? దాన్నే చూస్తూ అడిగింది అవని.
అతను తనని తాను నిగ్రహించుకొని అక్కడి నుంచి బాల్కనీలోకి నడిచాడు. నేను చెప్పాను, ఇక నీ ఇష్టం. అతడు అక్కడి నుంచే చెప్పేశాడు, కనీసం వెనక్కి తిరిగి చూడకుండా. అవని పూర్తిగా తయారైపోయింది. ఎన్నో రోజుల తర్వాత బోల్డన్ని పువ్వులు పెట్టుకుంది. అద్దంలో చూసుకుంది. తన అలంకరణ తనకే కొత్తగా కనబడుతోంది. అవని అక్కడి నుంచి అతని దగ్గరికి వచ్చింది. అతను తల తిప్పి చూశాడు, ఏంటి అన్నట్టుగా. ఆమె కళ్ళతో సైగ చేసి చూపించింది. ఆమె చేతులు కుంకుమ భరణి ఉంది. అతను ప్రశ్నార్థకంగా చూశాడు. ఆమె తన పాపిట వేలితో తాకుతూ పెట్టమన్నట్టు చూసింది అతన్ని. అతను కుంకుమ తీసి ఆమె పాపిట్లో దిద్దాడు. అవని పరవశంగా కళ్ళు మూసుకుంది. ఆమె మనసంతా సంతోష కెరటాలే. కళ్ళు తెరిచి చిరునవ్వుతో అతని వంక చూసింది. ఆమె ముక్కు మీద పడిన కుంకుమ రవ్వలని అతని చేత్తో మెల్లిగా తుడిచాడు. అవని అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయింది. అతని పాకెట్లో ఉన్న మొబైల్ బయటకు తీశాడు. బెడ్ మీద కూర్చొని బ్యాగ్ సర్దుకుంటూ కావలసిన కోసం లేచి వెతుకుతూ అప్పుడప్పుడు అతని వైపు చూస్తూ ఉన్న అవనిని ఆమెకే తెలియకుండా బోలెడన్ని ఫోటోలు తీశాడు. సరే మరి నేను వెళ్తున్నాను అతనితో చెప్పింది అవని. అతన్ని అడిగింది. అతను రాలేను అన్నాడు. అతన్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ఆమె ఒక్కటే వెళ్తోంది. అతను డ్రాప్ చేస్తాడేమోనని ఆశపడి అతను సముఖత చూపించకపోవడంతో అడగలేదు అవని. నేను వస్తున్నాను పద, డ్రైవర్తో చెప్తాను, అయిపోయే వరకు అక్కడే ఉండి తీసుకొచ్చేస్తాడు. అతడు ఆమెతో పాటు కిందకి నడిచాడు. అవని వెళ్ళేసరికి హాల్లో సోనాలి ప్రభు కూర్చుని కనిపించారు. సోనాలిని చూడగానే అవని కళ్ళు మెరిశాయి. ఎదురు వెళ్ళి ఆప్యాయంగా హత్తుకుంది. ఎక్కడికో బయలుదేరినట్టున్నారు, రాకూడని సమయంలో వచ్చినట్టున్నాను, సోనాలి చిన్నగా నవ్వుతూ అంది. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే సోనాలికి మనసు నిండిపోతోంది. నా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తున్నాను, రేపు కలుద్దామా? అప్పటికే ఆలస్యం అయిపోవడంతో అవని చిన్నగా అంది. ఏం పర్వాలేదు వెళ్ళు, సోనాలి చిన్న నవ్వుతో చెప్పింది. అవని రిషి వైపు ఒకసారి చూసి కళ్ళతోనే వెళుతున్నట్టు చెప్పి బయటికి నడిచింది. డ్రైవర్తో కళ్యాణ మండపానికి బయలుదేరింది అవని. సోనాలి ప్రభుకి ఎదురుగా కూర్చున్నాడు రిషి. శాంతమ్మ కాఫీలు తెచ్చి ఇచ్చింది. రిషి ముఖంలో వెలుగు సోనాలి కనిపెట్టేసింది. కాసేపు రాహిణి ఫౌండేషన్ గురించి ప్రభుతో మాట్లాడాడు రిషి. మాటల మధ్యలో సోనాలి ప్రెగ్నెంట్ అని తెలియగానే కంగ్రాట్స్ చెప్పాడు. ఆమె ఆరోగ్యం గురించి కనుక్కున్నాడు అతను. మరో రోజు వస్తాము అని చెప్పి తమ ఇంటికి సండే రమ్మని చెప్పి ప్రభు సోనాలి వెళ్ళిపోయారు. సోనాలి వెళ్తూ వెళ్తూ చెప్పిన మాటలు ఇంకా అతని చెవుల్లోనే మోగుతూనే ఉన్నాయి.
ప్రతి ఒక్కరికి జీవితం సెకండ్ ఛాన్స్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. నీ విషయంలో అది జరిగింది రిషి. అవనిని ఎప్పటికీ వదులుకోకు. నిజంగా అవని లేకపోతే ఇక నువ్వు బ్రతకలే. ఇది ముమ్మాటికి నిజం. నువ్వు అవనిని ప్రేమించాలి అనుకుంటున్నావు, అదంతా అబద్ధమే. నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. నువ్వు అవనిని ఎప్పుడో ప్రేమించేశావు, అది నీకే తెలియట్లేదు. మీ ఇద్దరూ సంతోషంగా ఉంటే ఆనందపడే వ్యక్తుల్లో ముందు వరుసలో నేనుంటాను అని సోనాలి మాటలు అతని చెవుల్లో మారు మ్రోగుతున్నాయి. అతను ఆలోచిస్తుండిపోయాడు. సోనాలి చెప్పిన మాటలన్నీ నిజమే అనిపిస్తున్నాయి బాగా ఆలోచిస్తే. రాహిణి ఎడబాటు నుంచి తనని రక్షించింది అవని. లేకపోతే తనేమైపోయేవాడు? ఎంత విసుక్కున్నా కోప్పడినా తనని అంతే ప్రేమగా చూసుకుంది. తనని వదల్లేదు. అవని కళ్యాణ మండపానికి వెళ్ళేసరికి ప్రతిమ ఇంకా రాలేదు. ప్రతిమ వస్తుందనే నమ్మకం ఆమెకి సన్నగిల్లింది. ప్రదీప్ తల్లిదండ్రులతో మాట్లాడి ప్రదీప్తో మాట్లాడింది. అవని, అనుని పరిచయం చేస్తానురా అని అన్నాడు ప్రదీప్. ప్రదీప్, కాసేపట్లో పెళ్లి పీటల మీదకి ఎక్కాలి, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు. ఆ అమ్మాయి కూడా రెడీ అవుతున్నట్టుంది. ఇప్పుడు మనం వెళ్తే అస్సలు బాగోదు. అవని మాటలకు ప్రదీప్ చిన్నగా నవ్వాడు. ప్రదీప్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. దూరంగా ఓ కుర్చీలో కూర్చుంది అవని. చుట్టూ పరిశీలిస్తోంది అలవాటుగా. కొందరు హడావుడిగా, మరికొందరు మాటల్లో బిజీగా, మరికొందరు వస్తూ పోతూ. కళ్యాణ మండపం ఎలా ఉండాలో అచ్చు అలాగే ఉంది. అక్కడంతా ఆహ్లాదంగా అలా చూస్తున్న అవనికి మెయిన్ డోర్ నుంచి ప్రతిమ వస్తూ కనిపించింది. ప్రతిమని అక్కడ చూడగానే ఆమెకి రిలాక్స్ ఫీల్ వచ్చింది. లేచి ఎదురు వెళ్ళింది అవని. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching this video.